Y L R nine news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అయ్యప్ప ఆలయంలో చోరీ చేసిన నిందితుడిని అరెస్టు చేసినట్లు తెలిపిన ఎస్ఐ మహేష్. ప్రతి గురువారం నిర్వహించే ఉచిత కంటి శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న కంటి వైద్యుడు కిషన్. పిల్లలకు నులిపురుగు మాత్రలు వేసిన జెడ్పీటీసీ, ఎంపీపీ. విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి, ప్రభుత్వానికి ఏబీవీపీ నాయకుల డిమాండ్. నెల రోజుల క్రితం ఎల్లారెడ్డి పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో తాళం పగలగొట్టి దొంగతనం ప్రయత్నం చేసిన దొంగని ఎల్లారెడ్డి పోలీసులు పట్టుకున్నట్లు ఎస్ఐ మహేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ మహేష్ మాట్లాడుతూ నిందితుని వద్ద నుండి తాళం పగలగొట్టడానికి ఉపయోగించినటువంటి రాడ్డును స్వాధీనం చేసుకుని దొంగను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. నిందితుడు లింగంపేట మండలంకు చెందిన ఎక్కపల్లి గ్రామ నివాసి అయిన మాలోతు గణేష్ గా గుర్తించడం జరిగిందన్నారు. లింగంపేట, తాడ్వాయి, నాగిరెడ్డిపేట, దేవనపల్లి వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో పలు దొంగతనాలు చేసి గతంలో జైలుకు కూడా వెళ్లినట్లు తెలిపారు. నిందితుడిని అయ్యప్ప గుడిలో అమర్చిన సీసీ కెమెరాలో చిక్కిన చిత్రం ఆధారంగా నిందితుడిని పట్టుకున్నామని తెలిపారు. ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం రోజు అంధత్వ నివారణ సంస్థ మరియు లయన్స్ కంటి ఆసుపత్రి బాన్సువాడ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేశారు. ఈ ఉచిత కంటి శిబిరంలో తొంభై రెండు మందికి కంటి పరీక్షలు నిర్వహించామని, అందులో పద్నాలుగు మందికి మోతి బిందువు ఉన్నట్లు గుర్తించి వారికి కంటి ఆపరేషన్ కొరకు లయన్స్ కంటి హాస్పిటల్ బాన్సువాడకు రెఫర్ చేయడం జరిగిందని, మరియు ముప్పై ఒక్క మందికి దృష్టి లోపాలు ఉన్నట్లు గుర్తించి వారికి కంటి అద్దాల కొరకు రాసి ఇవ్వడం జరిగిందని, మరో ముగ్గురికి సరోజినీదేవి కంటి ఆసుపత్రి హైదరాబాద్ పంపడం జరిగిందని, మిగిలిన పేషెంట్లను చిన్న చిన్న కంటి సమస్యలు ఉన్నట్లు గుర్తించి వారికి కంటి మందులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ వర్షాకాలంలో కంటి కలకలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయని, అందుకు కంటిని మంచినీటితో శుభ్రంగా కడుక్కోవాలని తెలిపారు. కళ్ళకు వచ్చే జబ్బులపై అవగాహన కల్పించామని నేత్ర వైద్య సలహా అధికారి బి హరికిషన్ రావు తెలిపారు. ఉచిత కంటి శిబిరాన్ని ఎల్లారెడ్డి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవీంద్ర మోహన్ గారి ఆధ్వర్యంలో కంటి శిబిరం నిర్వహించడం జరిగిందని అన్నారు. ప్రతి గురువారం ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, దానికి సంబంధించి కంప్యూటర్ ద్వారా కంటి పరీక్షలు నిర్వహించే పరికరాలు అందుబాటులో ఉన్నాయని, దీనికి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూపరింటెండెంట్ డాక్టర్ రవీంద్ర మోహన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రవీంద్ర మోహన్, నేత్ర వైద్య సహాయ అధికారి డాక్టర్ హరికిషన్ రావులతో పాటుగా సిబ్బంది పాల్గొన్నారు.
అటు రాగానే మీరు నడువురి ముంగడికి.
వచ్చిండు మంగడు వచ్చిండు.
కుడి కన్నుకు వచ్చింది. ఆపరేషన్ చేసుకుంటారు. ఇంటికి వచ్చింది. బొమ్మ కనిపిస్తుంది, బొమ్మ చూడు. ఆ, నా పేరు నా పేరు బి హరికిషన్ రావు. నేను నేత్ర వైద్య సహాయ అధికారిగా హాస్పిటల్లో పనిచేస్తున్నాను, ఎల్లారెడ్డి హాస్పిటల్లో. ప్రతి గురువారము కంటి పరీక్షలు చేస్తాను. కంప్యూటర్ ద్వారా కంటి పరీక్షలు చేసి అద్దాలు ప్రిస్క్రైబ్ చేస్తాను. మరియు దృష్టి లోపాలు ఉన్న వాళ్ళకు అద్దాలు రాసిస్తూ, మోతిబిందు ఉన్న వాళ్ళకు ఐవీఎల్ కంటి ఆపరేషన్లు లయన్స్ క్లబ్ ఆఫ్ బాన్సువాడ వారి ద్వారా ప్రతి గురువారం చేయిస్తాను. నియర్లీ మన ఎల్లారెడ్డి ఆసుపత్రిలో ప్రతి గురువారము నియర్లీ ఒక ఎయిట్ కేసెస్, టెన్ కేసెస్ మోతిబిందు ఉన్న వాళ్ళకు గుర్తించి వాళ్ళను బాన్సువాడకు ఆపరేషన్ కొరకు కోసం పంపిస్తాను. వ్యాను వ్యాను ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది. అక్కడ ఫుడ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. పేషెంట్కు వాళ్ళ వెంబడి వచ్చే ఒక అటెండెంట్కు ఫుడ్ రాత్రి కూడా వాళ్ళు పెడతారు. మళ్ళీ మార్నింగ్ వాళ్ళు ఇక్కడ డ్రాప్ చేసిపోతారు పేషెంట్లను. ఒక పేషెంట్ ఉంటారు, వాళ్ళ వెంబడి ఒక అటెండర్ను వాళ్ళు వాళ్ళు వేస్తారు. ఉచితంగానే కంటి ఆపరేషన్లు, ఐవీఎల్ ఆపరేషన్ చేస్తారు. కాబట్టి మండల ప్రజలు ప్రతి గురువారం నాడు మన ఎల్లారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మా యొక్క సేవలు ఉపయోగం చేసుకోవాలని కోరుతున్నాను. Okay sir.
జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా నాగిరెడ్డిపేట మండలంలోని ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలందరికీ నులి పురుగు నివారణ మాత్రల్ని జెడ్పీటీసీ యుమన్న గారి మనోహర్ రెడ్డి, ఎంపీపీ టేకులపల్లి వినీత దుర్గారెడ్డిలు వేశారు. మొత్తం మండలంలో ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలు ఆరు వేల ఆరు వందల నలభై ఏడు మంది ఉండగా ఐదు వేల తొమ్మిది వందల పదహారు మంది పిల్లలకు మాత్రలు వేయడం జరిగిందని డిప్యూటీ డీఎంహెచ్ఓ శోభ, మండల ప్రాథమిక వైద్యాధికారి సృజన్ కుమార్ తెలిపారు. మిగతా వారికి ఇరవై ఏడవ తేదీన వేయడం జరుగుతుందని డాక్టర్ సృజన్ కుమార్ తెలిపారు. పిల్లలందరూ కావున అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వం విద్యా హక్కు చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి పేదలకు నాణ్యమైన విద్యను అందించేలా చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు. గురువారం ఎల్లారెడ్డిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ప్రైవేట్, కార్పొరేట్, ఇంటర్నేషనల్ పాఠశాలలో అక్రమంగా లక్షలకు లక్షల ఫీజులు వసూలు చేస్తున్న యాజమాన్యాలపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ నాయకులు తెలిపారు. ఫీజు నియంత్రణ చట్టం వెంటనే అమలు చేయాలన్నారు. నిబంధనకు వ్యతిరేకంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో బుక్స్, యూనిఫామ్స్ అమ్ముతున్న యాజమాన్యాలపైన కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రభుత్వ గుర్తింపు మరియు నిబంధన పాటించని ప్రైవేట్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలి, వెంటనే డీఈఓ, ఎంఈఓ అధికారులు నియమించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పెడుతున్న మధ్యాహ్న భోజనంలో జరుగుతున్న అవకతవకలపైన విచారణ జరిపి నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తున్న అధికారులపైన చర్యలు తీసుకోవాలి మరియు నాణ్యమైన ఆహారాన్ని అందించాలన్నారు. మెగా డిఎస్సీ ద్వారా ఇరవై నాలుగు వేలకు పైగా ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు అన్ని భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో అటెండర్ మరియు స్కావెంజర్లను నియమించాలని అన్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో A B V P degree college president Joshua, degree college vice president వంశులతో పాటుగా ఏబీవీపీ కార్యకర్తలు వెంకట్, రాజశేఖర్, జ్ఞానేశ్వర్, సాయి, శంకు, చరణ్లు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి పట్టణంలోని సాయిబాబా ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్వామివారి విగ్రహానికి ఉదయం పంచామృత అభిషేకాలతో ప్రత్యేకంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయంలో ప్రతి గురువారం దాతలు అన్నదానం చేయడం వల్ల వందలాది మంది నిరుపేదలు అన్నదాన కార్యక్రమానికి హాజరై ఆహారాన్ని సేవించారు. ప్రతి గురువారం ఆలయంలో అన్నదానం నిర్వహించడం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంతే అమ్మా, ఒకటే చెంచా ఊరకేసిన మేడం అలా తీస్తా. తీసుకో, ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో. ఏమైంది? ఉండి లేక ఊరకి ఇస్తావు ఎలాంటి కలిస్తే నీకు ఎలాంటి ఉంటావు కదా. సరే అగో సరే.
ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆధ్వర్యంలో గురువారం జిల్లా మరియు నియోజకవర్గంలోని వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పంచాయతీరాజ్ శాఖ మరియు నీటిపారుదల శాఖ అధికారులతో ప్రభుత్వం తరపు నుండి రావాల్సిన నిధులు మరియు పెండింగ్ ప్రాజెక్టుల వంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ముఖ్యంగా ఎల్లారెడ్డి నియోజకవర్గ రైతులకు వర్షాకాలం పంటలకు నీరు అందించాలని ఆదేశించారు. గ్రామాల్లో రోడ్లు మరియు ఇతర మౌలిక సదుపాయాల కల్పనపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
దీనికి అలాట్ చేసుకుంటూ మొత్తం వన్ ఫార్టీ వన్ పాయింట్ five government కూడా పోయింది సార్. లాస్ట్ టైం దీనికి ఆర్ఎస్ గవర్నమెంట్ లెవెల్లో ఉంది సార్. ఇది వచ్చేస్తే మనం టెండర్ పిలుచుకుని చేసుకున్నాం సార్. యాక్చువల్గా దీంట్లో టాప్ ప్రయారిటీ పెట్టుకున్నాం సార్. తమరు పెట్టగానే మనం.
కెనాల్స్ ఉంటాయి సార్ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ.
ఎలాంటి
ఇది రైట్ మెయిన్ కెనాల్.
పింక్ ఉన్నాయి మాత్రం అడిషనల్ సార్.
ఈ రైట్ మెయిన్ కెనాల్ అనేది ఇక్కడ గుజ్జుల దాకా ఎండ్ అవుతుంది సార్.
ఇవే మనం డీల్ చేయాలి.
అంటే పాత దా- పాత వన్ ల్యాక్ ఫిఫ్టీ సిక్స్ ప్యాకేజ్ ప్రకారం ఇంతవరకు ఎండ్ అవుతుంది. ఇప్పుడు కొత్త దాని ప్రకారం ఇది కాటావాడ దాకా పోతుంది సార్ కెనాల్. ఇది కాటావాడ రిజర్వాయర్. ఇది పాయింట్ ఫైవ్ టీఎంసీ మనం ప్రపోజ్ చేసినాం సార్. గవర్నమెంట్ లెవెల్ ఉంది, ఇంకా డిసిషన్ తీసుకోవాలి.
ఇందాక డెబ్బై లక్ష డెబ్బై కోట్లు అంటున్నారు సార్ దీనికి అన్నమాట.
వాళ్ళు అండర్ గ్రౌండ్ చేస్తుండే అది అది చేస్తున్నారు అది చేస్తున్నారు
ఈ సపరేట్ సపరేట్ నడుస్తుంది సార్. సో ఈ ఆయకట్టు ఇప్పుడు దీనికి సంబంధం లేదండి, వాళ్ళు సపరేట్ చేసేసుకున్నారు. మనది ఇంతవరకు అయితే మనది ఉంటుంది సార్. పాత ప్యాకేజ్ ప్రకారం ఇంతవరకు సార్.
కాటేవాడ నుంచి ఇక్కడ దాకా తీసుకొస్తే మనం వెళ్తుంది లోపల.
ఆ, ఓకే.
దీని కింద ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎకర్స్ ఇక్కడ.
పరిశుభ్రత పాటించడం వల్ల రోగాల బారి నుండి రక్షించుకోవచ్చని జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ అన్నారు. పద్నాలుగవ జాతీయ నులిపురుగు నివారణ దినోత్సవం సందర్భంగా గురువారం స్థానిక ముదాంపల్లిలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు అల్బెండజోల్ మాత్రలు తినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడుపులో నట్టలు ఉన్నట్లయితే రక్తహీనత, పోషకాహార లోపం, ఆకలి లేకపోవడం, కడుపు నొప్పి వంటి వాటితో బాధపడతారని అన్నారు. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే దేశ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని, ఆ దిశగా ప్రభుత్వం ఏటా ఫిబ్రవరి, జూన్ మాసాల్లో రెండు పర్యాయాలు ఆల్బెండజోల్ మాత్రలు ఇస్తుందని అన్నారు. ఇక మాత్రలు వేసుకోవడం వల్ల కడుపులో పురుగులు, నట్టలు నశిస్తాయని, అనీమియాను నియంత్రించవచ్చని, పిల్లలు ఆరోగ్యవంతంగా పెరుగుతారని అన్నారు. జిల్లాలో ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు రెండు లక్షల యాభై వేల రెండు వందల యాభై నాలుగు పిల్లలు ఉన్నారని గుర్తించడం జరిగిందని, వారికి వంద శాతం మాత్రలు అందించేలా కార్యాచరణ రూపొందించి నేడు మాత్రలు అందిస్తున్నామని, ఏదని కారణం చేత ఈరోజు మాత్రలు వేసుకుని వారికి తిరిగి నెల ఇరవైన ఆల్బెండజోల్ మాత్రలు వేయించి వంద శాతం లక్ష్యం పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. రెండు సంవత్సరాలలోపు పిల్లలకు సగం మాత్ర, రెండు నుండి మూడు సంవత్సరాలలోపు పిల్లలకు ఒక మాత్రను కలిపి ఇవ్వాలని, మూడు నుండి పంతొమ్మిది సంవత్సరాలలోపు పిల్లలకు చప్పరించేలా వేయించాలని అధికారులకు సూచించారు. అన్ని అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, వసతి గృహాల్లో ఏ ఒక్కరిని విడిచిపెట్టకుండా మాత్రలు వేయాలన్నారు. ఇతర ప్రాంతాల, రాష్ట్రాల నుండి వచ్చిన వారికి సైతం ఆల్బెండజోల్ మాత్రలు పిల్లలకు వేయించాలని, ఎట్టి పరిస్థితుల్లో మాత్రలు ఇంటికి తీసుకెళ్లేందుకు అనుమతించకుండా చూడాలని అన్నారు. ప్రభుత్వం అందించే ఆల్బెండజోల్ మాత్రలు చాలా శ్రేష్టమైనవని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు, ఇన్ఫెక్షన్లు రాకుండా ఈ మాత్ర పనిచేస్తుందని అన్నారు. సదాశివనగర్ మండలంలో గురువారం జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ అమ్మ ఆదర్శ పాఠశాల పనులు, డంప్ యార్డ్, నర్సరీల పనులు పరిశీలించి అధికారులకు, సిబ్బందికి తగు ఆదేశాలు ఇచ్చారు. మండల కేంద్రంలోని డంప్ యార్డ్ను సందర్శించి సెగ్రిగేషన్ వల్ల వస్తున్న ఆదాయం తక్కువగా ఉందని, డ్రై వేస్ట్ ఇంకా బాగా జరిపి ఆదాయం పెంపొందించుకోవాలన్నారు. ధర్మారావుపేటలో అమ్మ ఆదర్శ పాఠశాల కింద చేపట్టిన పనుల పురోగతిని పరిశీలించి త్వరగా పనులు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు. నర్సరీని సందర్శించి ఇంకా మెరుగుపరచాలని, మొక్కల బ్లాక్లు క్రమ పద్ధతిలో పెట్టాలని పంచాయతీ కార్యదర్శిని ఆదేశించారు. కల్వరాల హైస్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల పనులు పూర్తయినట్లు తెలిపారు. ఎంపీపీఎస్ పాఠశాలలో యాభై శాతం మేరకు పనులు పూర్తయినట్లు గుర్తించారు. త్వరగా పనులు పూర్తి చేసి ఎంబీ రికార్డు చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మిషన్ భగీరథ కింద ఇంటింటా నీటి కుళాయి సర్వే పనులు ఎంతవరకు వచ్చాయి, ఎలా చేస్తున్నారని పంచాయతీ కార్యదర్శిని అడగగా డోర్లాక్ ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయని, త్వరలో సర్వే పూర్తి చేస్తామని పంచాయతీ కార్యదర్శి కలెక్టర్కు వివరించారు. క్షేత్రస్థాయిలో పనుల పురోగతిని మళ్లీ పరిశీలిస్తామని, అధికారులు ప్రగతిలో ఉన్న పనులు శరవేగంతో పూర్తి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల తరగతుల బోధన తీరును పరిశీలించి విద్యార్థులతో ముఖాముఖి అయ్యారు. విద్యార్థులు కలెక్టర్కు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాఠశాలలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Gangaprasad, M P D O Santosh Kumar, M P O Surender Reddy, M E O Yusuf, mission Bhagiratha D A A E, Panchayati Raj అధికారులు పాల్గొన్నారు. హైదరాబాద్ పర్యాటక భవన్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మిక తనిఖీ చేశారు. హాజరు పట్టిక, బయోమెట్రిక్లు అటెండెన్స్ పరిశీలన, ఆఫీస్ టైమింగ్స్ పాటించకపోవడం, హాజరు శాతం తక్కువగా ఉండడంతో సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. హాజరు శాతం, ఉద్యోగులు పనితీరుపై సమీక్ష నిర్వహిస్తారన్న జూపల్లి.
మీరు మీరు వచ్చిన తర్వాత
మీరు టెన్ థర్టీకి వచ్చారు, నేను టెన్ ఫార్టీకి వచ్చాను, నేను టెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చాను. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ఎంతమంది వచ్చారు?
సార్, ఒక టెన్ మెంబర్స్ టెన్ మెంబర్స్
టెన్ మెంబర్స్ ఉన్నారు. ఏ ఫ్లోర్లో ఉన్నారు?
First floor, second floor, first సెకండ్లో ఉంది సార్. సెకండ్ ఫస్ట్ థర్డ్లో ఉన్నారు.
One two three four six ఖాళీ. ఫోర్త్ వేకుంటున్నా, ఫస్ట్ వేకుంటున్నా? One two three four six ఖాళీ. ఫోర్త్ వేకుంటున్నా, ఫస్ట్ వేకుంటున్నా?
కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గురువారం పర్యటించారు. బాన్సువాడ పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో రోగులకు ఇచ్చే భోజనం గురించి తెలుసుకుని అనంతరం మాతా శిశు ఆసుపత్రి నందు ఎన్ఆర్ఐలు డాక్టర్ హిమవిందు, డాక్టర్ అశ్విన్ రెడ్డి విరాళంగా ఇచ్చిన సెల్ కౌంటర్, ఆక్సీ జనరేటర్ను ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా అందజేశారు. సమాజంలో విద్య, వైద్యం అనేది చాలా ముఖ్యమన్నారు పోచారం శ్రీనివాసరెడ్డి. ఆసుపత్రిలో ఒక పేద కుటుంబం పదహారు వందల రూపాయలు కట్టి బ్లడ్ బయట నుండి తెప్పించి ఎక్కించుకున్నట్లు రోగి పోచారంకు తెలిపారు. అది విన్న పోచారం పదహారు వందల రూపాయలు పదిహేను రోజులు పనిచేస్తే వస్తాయి, ఎక్కడి నుండి తెస్తారని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ ప్రసాద్ను చెప్పి వెంటనే ఆసుపత్రి ద్వారా రోగికి ఇప్పించి మానవత్వాన్ని చాటుకున్నారు పోచారం.
గారికి ఆసుపత్రి సిబ్బంది నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంతటి మహత్తర గొప్ప కార్యాన్ని
మేలు కదా.
మేల్ ఇంకో మేల్ ఇంకో ఇంకో అక్కడ ఉంది.
ఏమైంది?
బిల్ ఇస్తున్నాను.
మేము చేసేది
బిల్
అది ఎంత కష్టపడుతూ వస్తుంది రోజంతా.
ప్లేట్లెట్స్ కూడా అవసరం పడితే కూడా ఒక తిరుపతి.
ఇచ్చే ఇక్కడ ఏ తక్కువ పడద్దు శ్రీనివాస్,
ఓకే, అది మనకి స్టార్ట్ అయితే ప్రాబ్లం.
ఫుల్ ప్లేట్లు కావాలా? పర్మిషన్ నీకు ఏం కావాలో చెప్పు, నేను ఒక్క నిమిషం ఇప్పిస్తాను నేను.
స్టేట్ లెవెల్లో వాళ్ళకు ఢిల్లీ నుంచి ఒక బ్యాచ్ వస్తుంది. నేను చెప్పి నేను రఘుతో మాట్లాడ వస్తాను సార్, రఘుతో.
దేశాలలో ఉన్నప్పటికీ స్వదేశంలో తన గడ్డ మీద కొన్ని మంచి కార్యక్రమాలు చేయాలి అనే ఒక సంకల్పంతో ఈరోజు మన ఆసుపత్రికి బ్లడ్ టెస్టింగ్ కు సంబంధించినటువంటి రిపోర్ట్స్ జనరేట్ చేయడానికి సెల్ కౌంటర్ ఒకటి, ఆక్సీ ఆక్సిజనేటర్ ఈ రెండు ఈరోజు డొనేట్ చేస్తానికి వచ్చిన సందర్భంలో ఇప్పుడు ఒక బాన్సువాడ ప్రాంతానికి కాకుండా Narayankhed constituency, Jukkal constituency, Yellareddy constituency, పక్కనటువంటి మహారాష్ట్ర నుంచి కూడా పేషెంట్లు వస్తారు.
సార్, కార్లలో వస్తున్నారు సార్.
డెలివరీ కోసం కానీ ట్రీట్మెంట్ కోసం కానీ వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారు అన్నట్టుగా అమెరికాలో ఒక స్టేట్ లో ఒక నెలకు ఎన్ని డెలివరీ అవుతున్నాయో ఒక బాన్సువాడ ఆసుపత్రిలో అన్ని డెలివరీ అవుతుంది.
సమాజానికి ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్, ఈ రెండు చాలా అవసరం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అయ్యప్ప ఆలయంలో చోరీ చేసిన నిందితుడిని అరెస్టు చేసినట్లు తెలిపిన ఎస్ఐ మహేష్. ప్రతి గురువారం నిర్వహించే ఉచిత కంటి శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న కంటి వైద్యుడు కిషన్. పిల్లలకు నులిపురుగు మాత్రలు వేసిన జెడ్పీటీసీ, ఎంపీపీ. విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి, ప్రభుత్వానికి ఏబీవీపీ నాయకుల డిమాండ్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine.